Rarandoi Ammamma Intiki. మీరు మోకాళ్ళ నొప్పులు ఆయిల్ అడిగారు కదా, ఇగో తయారు చేశానమ్మా. రోజు వర్షం పడుతుంది, ఇది మూడు రోజుల పని. ఈ రోజుకి రెడీ అయింది. పాపం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. ఇదిగో చేసి మీకు బాటిల్స్లో పోసి పెట్టాను. కావలసిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. తెలుసుగా నా number six three zero five eight seven six seven nine one. ఆ నెంబర్కి వాట్సాప్లో మీ ఫోన్లు చేయకుండా వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టి మీకేం కావాలో ఎంత కావాలో మెన్షన్ చేయండి. నేను చూసి మీకు మెసేజ్ పెడతాను. అప్పుడు మనీ వేసి రిసిప్ట్ పెడితే పంపించేస్తా కొరియరు. ఇదిగో బాత్ పౌడర్ కూడా అయిపోయిందంటే పాపం తెగ నిరుత్సాహపడ్డారుగా. ఇంకా రెండు వందల కేజీలు ఉంటే మెటీరియల్ పోయినసారి అందరూ చలికాలంలో అడిగారు, అప్పుడు చేపిద్దాంలేనని ఉంచా, కానీ ఇప్పుడే అడుగుతున్నారు. అందుకని ఇది కూడా చేపిచ్చేసాను. ఇంకా బాత్ పౌడర్ కూడా కావాల్సిన వాళ్ళు పెట్టుకోండి. వీటితో పాటు ఈ బాత్ పౌడరు, ఈ మోకాళ్ళ నొప్పి పెయిన్ కిల్లర్ ఆయిల్, మోకాళ్ళ నొప్పి కిట్టు కూడా ఉంది. ఈ ఆయిల్ రాస్తే పై పైన నొప్పి తగ్గిద్ది, కిట్టు వాడితే లోపల నుంచి గుజ్జు పట్టి మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గుతాయి. కావలసిన వాళ్ళు మీరు మెసేజ్ పెడితే నేను చూసి చెబుతా. ఇప్పుడు ఇంకా వీటితో పాటు నా దగ్గర natural hair dye, henna, indigo, నేనే సొంతగా తయారు చేసే త్రిఫల చూర్ణము, ఉసిరి పొడి, ఇంకా వంట ఆముదము, మళ్ళీ ఇంకేముంది వెయిట్ లాస్ పౌడరు, ఇంకా షాంపూ పౌడరు, ఆర్గానిక్ పసుపు ఉన్నాయి. మీకు వీటిల్లో ఏమైనా సరే కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను మీకు రేట్లు అన్నీ చెప్పేసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను చూసి మీకు కావాల్సినవి, మీకేం కావాలో కూడా మెన్షన్ చేయండి. మీకు కావాల్సినవి నేను తప్పనిసరిగా పంపిస్తాను. అది పాపం ఆయిల్ కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూశారు. దీనికి మూడు రోజులు శ్రమ పడాలమ్మా. ఇరవై ఒక్క మూలికలు తీసుకొచ్చి ఇరవై ఇరవై ఒక్క లీటర్ నీళ్లు పోసి రెండు లీటర్లు వచ్చిన దాకా మరిగించాలి. అదంతా ఒక్కరోజు ప్రాసెస్. పొద్దున్న పెడితే సాయంత్రానికి అయ్యిద్ది. మళ్ళీ వంట ఆముదం కాయాలి కదా, అదే అంత సామాన్యమైన విషయం కాదు వంట ఆముదం కాయటం. ఆ వంట ఆముదం కాయటానికి ఒక రోజు పట్టిద్ది. మళ్ళీ ముందు ఫస్ట్ వంట ఆముదం కాపించిన తర్వాతే నేను కషాయం కాసి, ఇంకా ఈ కషాయము, ఈ ఆముదము, ఇంకా దీంట్లో పిప్పళ్ళు వేయాలి, మిరియాలు, కర్పూరము, ఇంకా చాలా రకాలు, మొత్తము ఒక ఇరవై ఐదు రకాలు ఉంటాయి ఈ పెయిన్ కిల్లర్ ఆయిల్కి వేయాల్సినవి. అవన్నీ రెడీ చేసుకొని చేసేసరికి మూడు రోజులు పట్టిద్ది. అది ఆరటానికి, వేడి చల్లారి చల్లగా అవటానికి ఒక రోజంతా పట్టిద్దమ్మా. నిన్న సాయంత్రానికి అయితే ఈరోజు ఇప్పుడు ఆరింది అవి బాటిల్స్లో పోయటానికి. ఆరకపోతే బాటిల్స్లో పోయటానికి లేదు కదా, అసలే ప్లాస్టిక్ బాటిల్ అది.
ప్లాస్టిక్ మీరు రాగానే గాజు బాటిల్లో పోసుకోండి, ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. ప్లాస్టిక్ అంత మంచిది కాదు. నాకు కొరియర్లో వేస్తే గాజు బాటిల్స్ పగిలిపోతాయి అని చెప్పి నేను ప్లాస్టిక్ బాటిల్స్ తెచ్చాను అన్నమాట. సరే అమ్మ, మీరు కావాల్సిన వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. నా దగ్గర ఇప్పుడు నేను చెప్పినవన్నీ నా దగ్గర ఉన్నాయి. బాత్ పౌడర్ అయితే మాత్రం కొంచెమే ఉంది, రెండు వందల కేజీలే ఉంది, పట్టించుకొచ్చింది అంతే పట్టించా. ఇంకా ఇంకొకసారి number six three zero five eight seven six seven nine one. Title దగ్గర కూడా పెడతానులే, కావలసిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు.